Shiva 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 Shambho Mahadev Shambho.
Hi guys, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ MrVenkat. ఈరోజు మన ఛానల్లో ముందుగా మీకు అందరికీ కూడా karthika masam శుభాకాంక్షలు. సో ఈరోజు కార్తీక సోమవారం, లాస్ట్ సోమవారం. సో మా ఇంట్లో అయితే యాక్చువల్గా మనం kedareswara Swami వారి పూజ నిర్వహిస్తూ ఉన్నాము. నాకు తెలిసినంత వరకు మేము nomulu అంటాము. చాలా మందికి nomulu కూడా ఉంటాయి. మా దగ్గరైతే 21 సంఖ్య అనమాట. అంటే ఏది పెట్టినా కానీ సోమవారికి 21 పెట్టాలి, ఎన్ని పెట్టినా కానీ. సో అందుకని చెప్పి నిప్పట్లకు 21, అరటిపళ్ళకు 21, సో అట్లాగా అన్నీ చేసినటువంటి ఒక 21 21 పెట్టామన్నమాట. సో అందుకోసం ఈరోజు మా ఇంట్లో పూజారిని పిలిచి ఇంట్లోనే కలశం పెట్టించి nomulu నోచుకోవడం జరిగింది. మామూలుగా అయితే అందరూ శివాలయాల దగ్గరికి వెళ్ళి సో అక్కడ కూడా కలశం పెట్టుంటారు. ఆ గుళ్ళో పూజారులు అంతా కూడా చేస్తూ ఉంటారు. యాక్చువల్గా మేము కూడా ప్రతి సంవత్సరం శివాలయం దగ్గరికి వెళ్ళి చేసుకుంటాము. బట్ ఈ సంవత్సరం ఇంట్లోనే నేర్చుకుందాము అని చెప్పి సో స్వామివారిని పిలిచి ఇంట్లోనే కలశం పెట్టి చేయడం జరిగింది. దానికోసం చిన్న జస్ట్ సింపుల్గా ఒక డెకరేషన్ లాగా బ్యాక్గ్రౌండ్ పెట్టాము. పర్వాలేదు, బాగానే వచ్చింది అనుకుంటున్నాను. సో మీకు కూడా ఇటువంటి nomulu ఎవరికైనా ఉంటే జస్ట్ కామెంట్లో మెసేజ్ చేయండి. నెల్లూరు నుంచి చూసే వాళ్ళు కూడా ఉంటే కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. సో ఈ kedareswara Swami వ్రతం అనేది చేయడానికి గల ముఖ్య కారణం, ఒకరోజు శివపార్వతులు కైలాసంలో మందు ఉండగా అక్కడ ప్రతి ఒక్కరూ ఎంతో ఆహ్లాదంగా సంతోషంగా ఉంటారు. ఆ టైంలో ఒక శివభక్తుడు భృంగిరిటి అనే అతను ఎంతో ఆనందభరితుడై నాట్యం ఆడతాడు. సో అది చూస్తున్నటువంటి మహాశివుడు parvati Devi పక్కన నుంచి వచ్చి ఆ భృంగిరిటిని అభినందించడం జరుగుతుంది. ఆ టైంలో భృంగిరిటి మరియు అతని దగ్గర ఉన్నటువంటి సాధువులు అందరూ శివునికి మాత్రమే నమస్కరించి ఆ శివుని చుట్టూ మాత్రమే తిరగడం జరుగుతుంది. ఇది గమనించిన parvati Devi, స్వామి ఏమి వీళ్ళు నీకు మాత్రమే నమస్కరించి నీ చుట్టూ మాత్రమే తిరుగుతున్నారు, నాకు నమస్కరించలేదు ఏమి అని అడగగా, పార్వతి ఈ ఋషులు నీ వలన ఎటువంటి ఉపయోగము లేదు అని చెప్పి తలచి వాళ్ళు నాకు మాత్రమే తిరుగుతున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అప్పుడు మహాపార్వతి కోపపడి, నేను మీలో సగభాగము కదా, కానీ వాళ్ళు నా చుట్టూ ఎందుకు తిరగలేదు, నాకు కూడా మీ యొక్క యోగ్యత నాకు కూడా లభించాలి అని చెప్పి కోపచకితురాలై యజ్ఞానికి సంబంధించినటువంటి పూలు, పత్రి, పండ్లు, పలహారాలు అన్నీ తీసుకొని కైలాసం నుండి వస్తూ ఉంటుంది. మార్గ మధ్యంలో గౌతముని ఆశ్రమాన్ని ఆగుతుంది. అప్పుడు గౌతముడు వచ్చి, తల్లి ఎవరు నువ్వు మా ఆశ్రమానికి ఇచ్చావు అని చెప్పి అడగగా, ఇలాగా మునీశ్వర, నేను parvati Devi ని, నాకు ఇలాగా ఈరోజు కైలాసంలో ఇలా జరిగింది, మీకు తెలిసిన ఏదైనా కానీ వ్రతం ఉంటే తెలుపగలరు, ఆ మహాశివుని యొక్క యోగ్యతను నేను కూడా చేరుకునే దానికి అని చెప్పి తెలుపగా, తల్లి ఇలాగా ఉంది ఒక వ్రతము, kedareswara Swami వ్రతము, అది కనుక మీరు ఆచరించినట్లయితే శివునిలో సగభాగము అయి ఉండి అదేవిధంగా శివునికి వచ్చే ప్రతి ఒక్కటి మీకు కూడా వస్తుంది అని చెప్పి తెలిపారు. అప్పుడు parvati Devi వ్రత విధానమును వివరించమని చెప్పి గౌతమునికి కోరగా, అప్పుడు ఇది భాద్రపద మాసంలో శుక్ల అష్టమి నాడు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాలు చేసి మంచి బట్టలు ధరించి ఏక ఒకటి దారముతో చేతికి ధరించి ఎంతో నియమనిష్టలతో పూజ కార్యక్రమాలు చేసి పక్కవారికి భోజనం పెట్టి దాని తర్వాత మనము తిని అప్పుడు మనము ఉపవాసం కూడా ఉండాలి అని చెప్పి తెలిపాను. అలా చేసిన తర్వాత నుంచి ఆ మహాశివుడు యొక్క సగభాగం మన parvati Devi అయి అప్పుడు మహాశివునికి వచ్చేటువంటి యోగ్యత అన్నీ కూడా మన parvati Devi కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ వ్రతాన్ని ఎప్పుడూ నిర్వహిస్తూనే ఉండాలి. ప్రతి సంవత్సరము కనుక నిర్వహించినట్లయితే వారి కుటుంబం కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ ఉంటారని చెప్పి ఆ మహాశివుడు మరియు parvati Devi వివరించడం జరిగినది.
మహాగణాధిపతయే నమః. అయం ముహూర్త శుభముహూర్తస్తు.
ఈ kedareswara Swami పూజ అనేది చాలా ప్రత్యేకం. చాలామంది కూడా చేసుకుంటారు. ఒకసారి చేసిన తర్వాత అది ఆపడం అనేది చేయకూడదు. ఎందుకు అని అంటే సో ఈ kedareswara Swami పూజ చేసినట్లయితే మన ఇంట్లో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలతో ఉంటారని చెప్పి ఆ మహాశివుని ఆశీస్సులు మన కుటుంబం పైన కూడా ఉంటాయని చెప్పి ప్రత్యేకత.
మహంతో
ఏంది అని అంటే ఒకసారి ఒక రాజు ఈ kedareswara Swami వ్రతం గురించి తెలుసుకొని సో వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కేదారేశ్వర స్వామి వ్రతాన్ని చేయడం జరుగుతుంది. సో అప్పటి నుంచి వాళ్ళ రాజ్యం కూడా చాలా సుభిక్షంగా, వాళ్ళ కుటుంబం అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉంటూ ఉంటుంది. సో కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రాజుగారు ఆ kedareswara Swami పూజని చేయడం ఆపివేయడం జరుగుతుంది. సో అప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళ రాజ్యాంగం కూడా చాలా కష్టాలు వెళ్ళిపోతుంది. వేరే వాళ్ళు వీరిపైకి యుద్ధానికి రావడం కూడా జరుగుతుంది. అటువంటి టైంలో సో రాణి మరియు వారి పుత్రుడైనటువంటి వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళడానికి నిశ్చయించుకుంటారు. అప్పుడు దారి మధ్యంలో వాళ్ళు ఒక బోయవాడి ఇంట్లో చిక్కుకొని సో అతను పెట్టే అన్నమే తింటూ ఉంటూ సో ఇంకా మళ్ళీ వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత సో అక్కడ ఆ బోయవాడు కొంత డబ్బు తీసుకొని వాళ్ళ అక్క దగ్గరికి పిల్లవాడిని వాళ్ళ అమ్మ పంపిస్తుంది.
శ్రీకృష్ణ
ఆ పిల్లవాడు పెదమ్మకి జరిగిందంతా చెప్పి, అమ్మ ఇప్పుడు మన రాజ్యాంగం కష్టంలో ఉంది, అమ్మ నీ దగ్గర పంపించింది, కొద్దిగా ధనం తీసుకురమ్మని చెప్పి అని చెప్తాడు. సో అప్పుడే వాళ్ళ పెదమ్మ బాబుకి కొంచెం ధనం ఇచ్చి పంపిస్తుంది. ఈ దారి మధ్యంలో ఆ మహాశివుడు సో ఈ పిల్లవాడి దగ్గర డబ్బులు అనేది తీసేసుకోవడం జరుగుతుంది. పిల్లవాడికి ఏమీ అర్థం కాక మళ్ళీ తిరిగి పెదమ్మ దగ్గరికి వెళ్ళి, పెదమ్మ దారి మధ్యంలో డబ్బులు పోయాయి, ఎవరో తీసేసుకున్నారు అని చెప్తే మళ్ళీ తిరిగి పెదమ్మ ఇంకొద్దిగా ధనం ఇచ్చి మళ్ళీ పంపిస్తుంది. సో దారి మధ్యంలో మళ్ళీ ఇంకొకసారి మహాశివుడు ఆ డబ్బును తీసేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే మళ్ళీ పెదమ్మ దగ్గరికి వెళ్తాడు. పెదమ్మ మళ్ళీ డబ్బులు ఎవరో తీసేసుకున్నారు దారి మధ్యలో అంటే
దైవస్య ధీమహి
ఆ పెదమ్మ అప్పుడు అర్థం చేసుకొని ఓకే సరే ఈ బాబు చేత ఈ కేదారేశ్వర స్వామి వారి వ్రతం చేపించి ఆ బాబుకి ధనం ఇచ్చి అదేవిధంగా స్వామివారి ఆ తాయెత్తును కూడా అతని చేతికి ఇచ్చి పంపిస్తుంది. అప్పుడు దార్గ మధ్యంలో సో మహాశివుడు మళ్ళీ చూసి ఓకే నువ్వు ఇప్పుడు పూజ చేసావా అనుకొని సో స్వామివారే అమ్మవారికి బాబుకి చెప్తాడనమాట. సో మీ అమ్మ మీ నాన్న ఇలా నా పూజ చేయడం ఆపేశారు, సో అందువల్లే ఈ కష్టాలు అన్నీ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో అందువల్ల అప్పుడు అది తెలుసుకొని బాబు పోయి అమ్మగారికి చెప్పడం జరుగుతుంది. అప్పుడు అమ్మ బాబు ఇద్దరు కలిసి యుద్ధరంగం దగ్గరికి వెళ్ళంగానే వీళ్ళిద్దరూ వెళ్ళిపోయారన్న బాధ నుంచి రాజు కూడా చాలా బాగా సంతోషంగా యుద్ధం చేసి ఆ యుద్ధాన్ని కూడా గెలుపొందడం జరుగుతుంది. తర్వాత మాట్లాడుకొని ఓన్లీ ఇంకా ఎప్పుడు ఆపకుండా kedareswara Swami వ్రతంని ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటారు. సో అప్పటి నుంచి ఆ రాజ్యం సుభిక్షంగా వీళ్ళ కుటుంబం కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉంటారు. అందుకని చెప్పి kedareswara Swami వ్రతం ఒకసారి చేయడం మొదలుపెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం చేయాలని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
హరిహర సన్నిధౌ
ఈ వ్రతం అనేది కూడా చాలా చిన్నదే. మనం ఆ దేవుని వారికి మన స్తోమతకు తగ్గట్టుగా స్వామివారికి ప్రసాదంని సమర్పించుకొని మనం దగ్గరలోని దేవాలయంలో కానీ మన ఇంట్లో కానీ సో ఎక్కడైనా కానీ నడుచుకోవచ్చు. ఈ కథ విన్నవారికి కానీ లేదంటే చూసిన వారికి కూడా ఆ స్వామివారి కృపాకటాక్షాలు ఉంటాయని చెప్పి.
వాసరస్తు భార్గవాసర భృగువాసర యుక్తానాం karthika pournamyam శుభనక్షేణ పార్వతీ పరమేశ్వర పూజాం చ కరిష్యే. parvati Devi గౌరీదేవి పూజాం చ కరిష్యే. అతిశీఘ్రమేవ ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం సంతాన సుపుత్ర ప్రాప్త్యర్థం దిగ్విజయ కార్తీక దామోదర పార్వతీ పరమేశ్వర kedareswaa Swami పూజాం చ కరిష్యే. దంపత్యోః మీరు పలకండి నలుగురు. దంపత్యోః అన్యోన్యేన పరిపూర్ణ దేహ ఆయురారోగ్య ఐశ్వర్యాభి దినదినాభి అభివృద్ధ్యర్థం సతంతాన సౌభాగ్య శుభఫల ప్రాప్త్యర్థం kedareswaa Swami వ్రత మహోత్సవం కరిష్యే. ద్రవ్యాన్ని సంప్రోక్ష మీ పైన చల్లుకోండి. ఆత్మను సంప్రోక్ష పూజాద్రవ్యం ఆత్మను సంప్రోక్ష వినాయకుడికి దేవాత్మను సంప్రోక్ష ధ్యాయామి ఆవాహయామి హస్తర్ఘ్యం పాదయోః వినాయకుడి బాగా పడేటి పాదోదకం పాద్యోపచారక స్నానం ఆపో జిష్టస్థానో పూజ్యే మహేరణాతస్య వాజనాతస్మరంగమావ దశాక్షరాపూజనేదాచన మహాగణ శుద్ధోదస్థానం సమర్పయామి. గంధం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్య పుష్టాంకరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామివ ప్రేయశ్రియం. ఇక్కడ మహాగణ గంధం సమర్పయామి. మహాగణ అక్షతాం సమర్పయామి. పుష్పై పూజయామి. మహాగణాభూజన ఇక్కడ అక్షతాం పుష్పై పుష్పాలు పూజ చేయి. ఇదిగో శేఖర, ఇది నువ్వు పట్టుకోనైనా.
దాని మీద కొంచెం వేసి వెలిగించేసి కర్పూరమే వెలిగించండి, అప్పుడు వచ్చేస్తుంది సాంబ్రాణి బాగా.
మంగళం భువిలోన మనుజులకు నిచ్చేటి మంగళం కేదారి గౌరమ్మకు. మంగళం శివుని జటా మందిరంబుననున్న మంగళం మా గంగ గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కనకరత్నపు చీర కమనీయముగగట్టి కనకమైనట్టి ఆ కంచుకమున మణికరంబున మంచి మాణిక్యములు బెట్టి ఘనతరంబైనట్టి గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తాటంకములు మంచి దగదగా మెరిసేటి వాటముగ మెడతీగ వాసిగాను ప్రకటముగ ముత్యాల బాగైన కుచ్చుల నీటైన ముక్కెరానియముగాను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
గుగ్గీలమై సాక్షి ఘుమఘుమల వాసనలు నిగ్గుతేరిన మహానీలమ్ములు ముగ్గులను వ్రాయుదురు ముందరను అందముగ గద్దెపై నున్న మా గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలు మొల్లెలు మంచి విరజాజులు అల్లి బిల్లిగ దండల మరజేసి తల్లి అని మ్రొక్కుదురు ధరణిలో నెల్లప్పుడు చల్లగా మా గౌరీ దేవమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పండుటాకులు మంచి బాగుగా కొబ్బెరయు నిండు వేడుకతోని నీలమ్మకు అండబాయక భక్తులందరిళ్ళలో దండిగా మా కొండ ధరణమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. గారెలును బూరెలు కండ శర్కరయును మెండైన నేతులు పెరుగు పాలు చారులును వడియములు చల్లని పాయసము కోరి గుమ్మడికాయ కొని తెత్తును. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కందవడియంబులు.